Janata news app కి స్వాగతం. ఇప్పుడు జనతా యాప్ గూగుల్ ప్లే స్టోర్లో ఉంది. ఇప్పుడే డౌన్లోడ్ చేసి నిజమైన వార్త విశ్లేషణలు తెలుసుకోండి. ఈ రోజు రంగారెడ్డి జిల్లా మాడుగుల మండలం ఇర్విన్ గ్రామంలోని ప్రతాప్ నగర్ కాలనీలో మిషన్ భగీరథ నీటి సరఫరా నిలిచిపోయింది. కాలనీవాసులు ఖాళీ బిందెలతో రోడ్డెక్కి నిరసన తెలిపారు.
మా గల్లీ దగ్గర మిషన్ భగీరథ టాంకీ ఉంది. ఆ టాంకీలకు నీళ్ళు వస్తలేవు. సంవత్సరం అవుతుంది, ఇంతవరకు సుక్క నీళ్లు లేవు. ఇండ్లకు నీళ్లు వస్తలేవు. కొట్టుకొని సత్యకాలం ఉంది. ఇప్పుడు కూడా వస్తలేవు.
ఒక్క బిందె వస్తలేదు.
ఎంతసేపు ఉన్నా బస్ స్టాండ్ లో కోన అక్కడ కొనుక్కొచ్చుకొని తాగుతున్నాం.
అసలే లేవు. ఏం తాగాలి?
నీళ్ళు అయితే నీళ్లు లేవు.
నీళ్ళు లేవు, పాడు లేవు. మేము ఎట్లా బతకాలి?
టాంకీల గేట్ వాళ్ళు పోయింది, ఆ గేట్ వాళ్ళు చేపియాలి.
ఎట్లా బతకాలి?
మాకు ఆ టాంకీలకు నీళ్ళు ఇవ్వాలి.
మాకైతే సుక్క రాగానే
అయినా పెద్దవాడు కాలువ.
ఆ టాంకీలకు గేట్ వాళ్ళు లేదు, గేట్ వాళ్ళు పోయింది, అదే చేపియాలి.
నీళ్ళు లేక ఇప్పుడు మాకు ఈ పద్ధతి నీళ్ళు వస్తలేవు అసలు.
మాకు ఆ నీళ్ళు ఇవ్వాలి.
ఓని నడితే మీ గంతేనే ఆయన నడితే ఆ నీళ్ళు ఆయన నడితేనే గంతేనే కానీ అంటాడు ఆయన.
నీళ్లు లేవు, ఏం లేవు. ఎండాకాలం వస్తుంది, మొత్తం నీళ్ళే మొత్తం బంద్ అయినాయి.
ఇప్పుడు ఈ ఊళ్ళో నీళ్ళు లేక కాలం.
ఇంతేనే ఇప్పుడు అక్కడ గేట్ వాళ్ళు ఎవరు లేరు, గంతేనే అని అంటాడు ఆయన.
లేవు, ఈ నీళ్ళ కోసానికి ఎవరు పట్టించుకుంటలేరు.
ఆయన చెప్తేనే మరి ఏంది ఆయనది నాకు అర్థమవుతలేదు. ఇక్కడ నీళ్ళు లేకుండా ఇక్కడ గాడిలో కాస్తున్నాం ఏమన్నా మనుషులు రైలు
నీళ్లు లేక
ఏం చేసి బతకాలి?
పని చేస్తలేరు.
మొత్తమే లేవు నీళ్లు.
ఒక్క సుక్క నీళ్ళు లేవా?
ఇప్పుడు ఎండాకాలం వస్తాయి, మా
నీళ్ళు లేకుండా మేము ఏం
బిందె నీళ్ళు
ఇంట్లో వస్తారు,
చేసుకోవాలి?
లేవు. ఏం చేసి బతకాలి?
మా ఇళ్ళలో.
కొట్టుకొని కొట్టుకొని వస్తారు. ఏం చేస్తారు?
ఓట్లకు ఇంటింటికి పోతారు, 100 రూపాయలు ఏం చేస్తారు?
ఓట్లు
అమ్మ ఓటేయాలి.